Hi friends, spicy chicken curry తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, కేజీ చికెన్ తీసుకున్నాను. దానికి కావాల్సిన మసాలా ధనియాలు, అల్లం, చిన్నుల్లిపాయ, ఆకు, లవంగాలు, చెక్క, యాలుక, మొగ్గ, దినుసులు అన్నీ తీసుకున్నాను ఫ్రెండ్స్. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, పెరుగు, సాల్ట్, పసుపు, నూనె, కారం, ఇవే ఫ్రెండ్స్. వీటికి కావాల్సిన తయారు చేసే విధానం. మసాలా రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇదిగో మిక్సీలోకి ధనియాలు, ఒక స్పూన్ ధనియాలు, ఈ మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. యాలకులు, సాజీరా అన్నీ వేసుకోవాలి. ఒక చెక్క చాలు ఫ్రెండ్ ఘాటుకి. 4 లవంగాలు, ఒక ఆకు, చిన్నుల్లిపాయ, అల్లం ఇవన్నీ వేసుకొని మిక్సీకి పట్టుకున్నాం. ఇంకా మిక్సీ కట్ చేసుకొని సన్నగా మిక్సీకి పెట్టుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకోవాలి మెత్తగా చేసుకున్నాం. గ్యాస్ ముట్టించుకొని కడాయి దీంట్లో ఆయిల్ వేసుకో. చికెన్ కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం నీసు వాసన రాకోకుండా ఆయిల్ ఎక్కువ వేసుకొని, ఆయిల్ కాగుతూ ఉండగా ఆనియన్స్ కట్ చేసుకున్నాం. ఇవాళ మా పిల్లలు చికెన్ తినాలని కోరుకుంటున్నారు ఫ్రెండ్స్. చికెన్ కావాలి, చికెన్ కావాలంటే
కట్ చేస్తాను చూపి.
గ్రేవీ చేద్దామనని చికెన్ కర్రీ చేయి మమ్మీ, చేయి మమ్మీ గోల గోల చేస్తున్నాను. అందుకని వాళ్ళ పిల్లల కోసం ఈ వీడియో చేద్దామని చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇగో ఆనియన్స్ ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోవాలి. పొద్దునే మా హస్బెండ్ వెళ్ళి మార్కెట్కి వెళ్ళి చికెన్ తీసుకొచ్చాడు చికెన్ షాప్లో. పిల్లలు కూర వండమ్మా, చికెన్ కూర వండమ్మా, నేను చేపలు వండవు, చికెన్ కావాలని అంటే ఇలా కట్ చూడండి, ఆయిల్ కాగింది. ఈలోపు మనం దినుసులు వేసుకుందాం. చెక్క, ఆకు, లవంగ, మొగ్గ ఇవి వేగుతూ ఉండగా కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకోవాలి.
చూడండి, ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటాం. 2 ఉల్లిపాయలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే కొంచెం గ్రేవీ కర్రీ వచ్చింది. ఇది స్పైసీ చికెన్. స్పైసీగా ఉండాలని పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. నాకు ఇలా గ్యాస్ మీద ఉండి కట్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇలా వేసుకోవాలి. ఒకసారి సాల్ట్ వేస్తే తొందరగా వేగిద్ది, ఉల్లిపాయలు తొందరగా వేగుతుంది. కూరకు కూడా సరిపడా వేసేస్తున్నాను ఫ్రెండ్స్ ఇప్పుడే. తగినంత పసుపు, బాగా ఫ్రై అయ్యేలోపు ఫ్రైలో పెట్టుకొని ఇంకో స్టవ్ మీద రైస్ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంతవరకు ఇంకా రైస్ వండుకోలేదు మేము. రైస్ వండి చూపిస్తుంది. రైస్ పెట్టుకుంటున్నాను. లోపు రైస్ ఉడుకుతూ ఉండదు, చికెన్ కూర ఒక పక్క ఉడుకుతూ ఉండదు. చూడండి, ఫాలో అవ్వండి అందరూ, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, తొందరగా ఫ్రై అవుతుంది. ఇలా బాగా వేగిన దాంట్లో మనం కలిపి పెట్టుకున్న మసాలా దీంట్లో మిక్సీకి వేసుకుని దీంట్లో వేసేసుకోవాలి. చూడండి, ఇవి బాగా వేగించి ఈ చికెన్ని కూరలో వేసేసుకోవాలి. కేజీ చికెన్ తీసుకున్నాను ఫ్రెండ్స్, చూడండి. కేజీ చికెన్ సరిపడా ఆయిల్, 4 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకున్నాను. నేను టమాటాలు మాత్రం వేసుకుంటాను, పెరిగేస్తున్నాను కాబట్టి టమాటాలు వేయట్లేదు. ఈ పెరిగేయడం వల్లే బాగా గుజ్జు వచ్చింది. చూడండి, ఇలా ఉడుకుతూ ఉండగా మూత పెట్టుకొని దీని మీద మూత పెట్టుకొని కొంచెం మంట తగ్గించుకొని ఉడుకుతూ ఉండాలి. చూద్దాం ఫ్రెండ్స్, మూత పెట్టి చూడండి ఎలా మగ్గుతుందో. ఇలా మగ్గుతూ ఉండగా నేను ఒక చుక్క కూడా నీళ్ళు పోయాను ఫ్రెండ్స్. నీళ్ళు పోయిపోకుండా చూడండి, ఇక పెరుగు, కప్పు పెరుగు వేసుకున్నాను ఫ్రెండ్స్. నీళ్ళు పోసుకున్నా కానీ కారం స్పైసీ అన్నాను కాబట్టి వాటర్ పోయిపోకుండా ఈ పెరుగుతోనే ఈ వాటర్లోనే చికెన్ ఉన్న వాటర్లోనే మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, 2 టీ స్పూన్ కారం వేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే పచ్చిమిరకాయలు వేసాను కాబట్టి పచ్చిమిరకాయలకి ఆ కారానికి సరిపోయింది ఫ్రెండ్స్. బాగా మళ్ళీ కలుపుకొని చూడండి, ఈ పెరుగుతోనే బాగా మగ్గిపోయింది ఫ్రెండ్స్. స్పైసీ చికెన్ చూడండి ఎంత కమ్మని వాసన వస్తుందంటే సూపర్గా వస్తుందండి. కొత్తిమీర వేసి కాసేపు మూత పెట్టి బాగా మగ్గించుకుంటే అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెం ఉడకనిద్దాం. ఈలోపు అన్నం ఎంతవరకు వచ్చిందో చూసుకుందాం. చూడండి, అన్నం కూడా అయిపోవచ్చింది, రైస్ కూడా చూడండి. కూర ఉడికిపోయేలోపు రైస్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్.
అయిపోయింది ఫ్రెండ్స్. అగో చూడు, వాటర్ పోయికోకుండానే చూడండి ఎంత స్పైసీగా చూడు చిక్కగా వచ్చేసింది. దగ్గరికి ఇలా ఉడకాలి ఫ్రెండ్స్. ఇలా అయిపోయింది కూర రెడీ. గ్యాస్ స్టవ్ బంద్ చేసుకో. చూడండి ఇటు పక్క రైస్ కూడా అయిపోయింది. వేడి వేడి రైస్ బంద్ చేసుకుందాం. ప్లేట్లో వేడి వేడి అన్నం వేసుకొని చూడండి, వేసుకొని స్పైసీ స్పైసీ చికెన్ వేసుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. Super friends. Akshaya 446 whole goals Chirala. Like చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.
అమ్మ చేసిన కూర ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.